అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వచ్చేసాం Mukunda jewellers Somajiguda. And EV collections తో మీ ముందుకు వచ్చేసాం. అండ్ ఈవీ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. అండ్ ఈ రోజు ఇక్కడ మనకి కలెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు ఫణీంద్ర గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈ రోజు కలెక్షన్స్ ఏంటో మాకు చూపించండి.
సో ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి మీకు కపుల్ రింగ్స్ అండ్ లేడీస్వి 18 క్యారెట్స్ రింగ్స్ అండ్ జెంట్స్లో వచ్చేసి హెవీ రింగ్స్ అన్నమాట.
ఓకే, ఇవి కపుల్ రింగ్సా?
యా, సో ఇవి చూసుకున్నట్టయితే మీకు కపుల్ రింగ్స్ ఇది బిలో 10 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట పేర్ అనేది.
ఓకే,
సో ఇది 2 grams,
2 grams.
so 2.5 grams and ఇది వచ్చేసి మీకు అరౌండ్ 1.5. సో బిలో 8 గ్రామ్స్లో మీకు కపుల్ రింగ్ అనేది దొరికేస్తుంది అనమాట.
వావ్, చూసారు ఎంత బాగుంది. లవ్ సింబల్స్ ఉన్నాయి అండ్ స్టోన్స్ వర్క్స్ చాలా బాగుంది.
యా, ఇవన్నీ మీకు సిజెడ్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే
అండ్ ఇప్పుడు నెక్స్ట్ పేర్కి వెళ్తే ఇది కూడా మీకు అరౌండ్ 8 గ్రామ్స్లో ఉన్నాయి పేరు వచ్చేసి 8 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే
ఇవన్నీ చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్లో కనిపిస్తుంది.
ఓకే, ఇదండి చూడండి. అండ్ చలో,
అంటే ఈ ఓవరాల్గా ఈ కపుల్ రింగ్స్ అనేది నార్మల్గా బిలో 10 గ్రామ్స్లో పేర్ అనేది వచ్చేస్తుంది అనమాట. 10 గ్రామ్స్ అనేది చాలా రీజనబుల్ అన్నట్టు వెయిట్ ప్రకారంగా చూసుకుంటే.
అవును,
అండ్ ఈ నెక్స్ట్ పేర్ వచ్చేసి కూడా మీకు అరౌండ్ ఇది 7 గ్రామ్స్లో ఉంది పేర్ వచ్చేసి.
వావ్, 7 గ్రామ్స్.
యా,
థిక్గా కూడా ఉంది సరే కదా, అదే సాలిడ్ ఉంది, చాలా బాగుంది.
సాలిడ్గా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ హెవీ లుక్ అన్నట్టు.
ఓకే
అండ్ ఇప్పుడు come to ladies 18 carats rings.
Okay, స్టోన్ వర్క్స్తో పాటు.
ఇవి వచ్చేసి మీకు యా స్టోన్ సిస్టంలో ఉంటాయి. ఇవి వచ్చేసి అరౌండ్ 2 గ్రామ్స్ 3 గ్రామ్స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే, వావ్, అంత తక్కువ వెయిట్లో ఎంత మంచి డిజైన్స్, మంచిగా డిజైన్స్ వచ్చాయి.
యా, బిలో 5 గ్రామ్స్ అన్నట్టు. యా, లేడీస్వి కాబట్టి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్లో హెవీ లుక్ అన్నట్టు ఉంటాయి.
ఓకే
18 క్యారెట్స్ రింగ్స్ ఇవన్నీ.
ఓకే,
సో ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే మీకు ఇది అరౌండ్ 3.8 గ్రామ్స్ ఉందన్నమాట, లైక్ 4 గ్రామ్స్ అన్నట్టు.
ఓకే,
సో ఇక్కడ రూబీ కానీ ఇక్కడ సీజెడ్ కాంబినేషన్ కానీ చాలా ఎలివేట్ అవుతుంది అనమాట.
అవును.
ఇది అరౌండ్ 3.834 నెట్ వెయిట్ ఉందన్నమాట
ఓకే, ఇదైతే చాలా బాగుంది. చూసారు కదా, pink stone, pink rubies and stones కూడా వచ్చాయి, వైట్ స్టోన్స్.
ruby.
చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నాకైతే ఎక్కువ నచ్చింది ఇది అన్నిటికంటే.
సో నెక్స్ట్ one చూసుకుంటే మీకు గ్రీన్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ring వచ్చింది సీజెడ్.
And okay
ఇది కూడా మీకు అరౌండ్ 3.3 గ్రామ్స్లో ఉందన్నమాట ఈ రింగ్ వచ్చేసి.
ఓకే.
సో ఇప్పుడు జెంట్స్ రింగ్స్ కానీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు గణపతి కానీ, బాలాజీ కానీ, లేదంటే ఇట్లా అదే.
and wow, అవును, వెంకటేశ్వర స్వామివి అన్నీ ఉన్నాయి.
సో ఇక్కడ చూసేది మీకు గణపతి వచ్చిందనమాట ఈ రింగ్లో ఇక్కడ చూసినట్టయితే.
వావ్, చూడండి.
సో ఇది మీకు అరౌండ్ 7.7 గ్రామ్స్లో ఉందన్నమాట. ఈ లైట్ వెయిట్ హెవీ లుక్ సాలిడ్లో వచ్చేస్తుంది. సో ఇది అరౌండ్ మీకు 7.7 గ్రామ్స్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్ కాంబినేషన్లో బాలాజీ రింగ్ అనమాట ఇది. సో దీని వెయిట్ వచ్చేసి 11 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే,
అండ్ బాలాజీ రింగ్స్లోనే ఇంకోటి సంథింగ్ డిఫరెంట్ అన్నట్టు, ఇది స్టోన్ వర్క్స్ కాకుండా అనమాట.
ఇది స్టోన్ వర్క్స్ కాకుండా ఇది చాలా బాగుంది.
సో ఇది అరౌండ్ వచ్చేసి 7.630 ఉంది.
చూడండి, ఫేస్ కూడా ఉన్నది ఫుల్ గా, నామం కూడా ఫుల్ కనిపిస్తుంది. నిజంగా ఇదైతే ఎక్సలెంట్ ఉంది అన్నిటికంటే. చూడండి, స్టోన్ వర్క్స్ కంట ఇది చాలా డామినేటింగ్ గా ఉంది.
యా,
ఓకే, నైస్ కలెక్షన్స్ అండి.
thank you ma'am. So ఇలాంటి కలెక్షన్స్ మీరు మరిన్ని చూడాలనుకుంటే మా పేజెస్ కూడా ఉన్నాయి, మీరు దాంట్లో కూడా చూడొచ్చు అనమాట.
ఓకే
సో ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ చూడాలనుకుంటే మీరు మా ముకుంద జ్యువెలర్స్ మా ఓవరాల్గా 3 బ్రాంచెస్ హైదరాబాద్లో ఉన్నాయి.
ఓకే
అండ్ ఫోర్త్ బ్రాంచ్ రీసెంట్గానే సుచిత్రలో ఓపెన్ అయిందనమాట. సో అండ్ ఇప్పుడు మనము కమ్ టు నెక్స్ట్ కలెక్షన్స్కి వచ్చేసి, సో ఇప్పుడు మీరు ఇవి చూసుకున్నట్టయితే ఇవి మనకి సీజెడ్ కలెక్షన్స్ అనమాట.
ఓకే ఓకే,
అంటే చూడడానికి ఇవి డైమండ్ నెక్లెస్ లా ఉంటాయి, కాకపోతే ఇవన్నీ సీజెడ్ కలెక్షన్స్ అనమాట.
అవును, నేను చూసి డైమండ్స్ అనుకున్నా కానీ స్టోన్స్ అన్నమాట.
బట్ ఇవి అన్ని లైట్ వెయిట్లో డైమండ్ కలెక్షన్స్ అనమాట.
ఓకే, చూడండి.
సో ఇది చూసుకున్నట్టయితే మీకు ఇది అరౌండ్ వెయిట్ వచ్చేసి 26 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్.
ఓకే,
అండ్ ఇది మీకు ఎమరాల్డ్ కాంబినేషన్లో అండ్ ఇక్కడ 2 పికాక్స్ వచ్చాయన్నమాట.
అవును.
సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ సీజెడ్ కానీ ఇక్కడ ఈ సీజెడ్లో మీకు ఫ్లవర్ షేప్ హ్యాంగింగ్ వచ్చేసింది అనమాట.
ఓకే, అవును.
సో ఈ గోల్డ్ కూడా 18 క్యారెట్స్ గోల్డ్ అనమాట.
యా, వావ్,
అండ్ మీకు దీంట్లో మీరు స్టోన్ కాస్ట్ రీజనబులే ఉంటుంది. మీరు ఎప్పుడు రేపట్లో ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా సరే స్టోన్ వాల్యూ మీద 65% ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది అనమాట మేడం.
ఓకే, అదే. ఓ
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇక్కడ మీకు లాకెట్ అనేది డిటాచబుల్ అవుతుంది.
ఓ, అంటే రిమూవ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లెయిన్ ఇలా వేసుకోవచ్చు.
సో ఈ లాకెట్ యా వేసుకోవచ్చు అనమాట.
వావ్.
దీని నెట్ వెయిట్ కూడా వచ్చేసి మీకు అరౌండ్ 31 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే. అండ్
సో ఈ పీస్ వచ్చేసి మీకు అరౌండ్ 23 గ్రామ్స్లో ఉందన్నమాట మేడం. సో ఇది కూడా చూడడానికి సేమ్ డైమండ్ నెక్లెస్ లాగానే ఉంటుంది, కాకపోతే సీజెడ్ కాంబినేషన్లో ఉందన్నమాట.
ఓ వావ్, అవును, ఫినిషింగ్ అలా డైమండ్ నెక్లెస్ లా అనిపిస్తుంది.
యా, ఇది ఫినిషింగ్ వచ్చేసి డైమండ్ నెక్లెస్ లాగానే ఉంటుంది, కాకపోతే ఇది మీకు డిజైన్ కూడా.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుంది, ఇది లీఫ్ డిజైన్ లా అనిపిస్తుంది.
యా,
ఓకే, దీని గ్రామ్ ఎంత అని చెప్పారు?
ఇది మీకు వచ్చేసి 23 గ్రామ్స్లో ఉంది madam.
Wow, super. Stone weight కాకుండా అంటే అలా.
స్టోన్ వెయిట్ కాకుండా ఓన్లీ నెట్ వెయిట్ వచ్చేసి 23 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే,
ఇక స్టోన్ వెయిట్ అరౌండ్ మీకు ఇది ఒక 2 గ్రామ్స్ వరకు స్టోన్ వెయిట్ ఉంటుంది అనమాట.
ఓ నైస్. చూడండి ఎంత మంచి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ఇంకోటి.
ఇది కూడా అరౌండ్ మీకు 15 గ్రామ్స్లోనే ఉంది. జస్ట్ 15 గ్రామ్స్లో ఇది ఎలివేట్ అవుతుంది అనమాట.
ఓ ఓకే,
ఇది కూడా సేమ్ సీజెడ్ కాంబినేషన్లో ఒక సింగిల్ ఎమరాల్డ్ వచ్చిందనమాట.
అవును. ఓకే,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వితౌట్ లాకెట్ ఉంటుంది అనమాట. ఓన్లీ నెక్ పీస్ అన్నట్టు చౌకర్ టైప్ యూస్ చేసుకోవచ్చు.
చోకర్ టైప్ అన్నట్టు డిజైన్.
దీని నెట్ వెయిట్ వచ్చేసి అరౌండ్ 31 గ్రామ్స్ వరకు ఉంది.
ఓకే.
నెక్స్ట్ పీస్ వచ్చేసి మీకు నెక్లెస్, ఇది 21 గ్రామ్స్లో ఉంది. చూడడానికి హెవీ లుక్లో కనిపిస్తుంది, బట్ లైట్ వెయిట్ అనమాట ఇది కూడా.
ఇది కూడా చాలా హెవీ లుక్ ఉంది. ఈ సారీస్ కి, పార్టీ వేర్స్ కి చాలా బాగుంటుంది.
సో అరౌండ్ చాలా బాగుంటుంది అనమాట.
యా,
ఇది కూడా మీకు సీజెడ్ కాంబినేషన్లోనే ఉంది విత్ ఎమరాల్డ్ కాంబినేషన్లో.
ఓకే.
సో మీరు ఇది చూసుకున్నట్టయితే ఇది హెవీ డిజైన్లో ఉంటుంది.
అండ్ ఇవి హెవీ డిజైన్స్. ఓకే,
ఇది చూసుకున్నట్లయితే మీకు ఇది 62 గ్రామ్స్లో ఉంది దీని నెట్ వెయిట్ వచ్చేసి.
ఇవి కూడా stone works, same CZ finishing.
Yeah, CZ ఫినిషింగ్లో ఉందన్నమాట.
చాలా బాగుంది ఇది కూడా. దీని గ్రామ్స్ ఎంత అని చెప్పారు?
ఇది 62 గ్రామ్స్లో ఉందన్నమాట ఇది.
ఓకే, చూసారు కదా, ఇంత డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
అండ్ మీకు నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది కూడా చూడడానికి హెవీలో ఉంటుంది, బట్ లైట్ వెయిట్ అనమాట.
అండ్ అదే ఫిల్. అవును, ఇవి ఫ్రాక్స్ రిసెప్షన్స్ కి గట్టా చాలా యూజ్ అవుతుంది. అంటే ఫ్రాక్స్ కూడా వేసుకుంటారు కదా, దానికి బ్రైడల్ ఫ్రాక్స్ కి గట్టా చాలా సెట్ అవుతుంది.
యా, అవును. యా, ఇది మీకు అరౌండ్ 30 గ్రామ్స్లో ఉంది మేడం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది టోటల్ CZ కాంబినేషన్లో ఉంది, without emerald, ruby and emerald.
Only single colour. Okay,
And ఇది నెట్ వెయిట్ వచ్చేసి మీకు అరౌండ్ 43 గ్రామ్స్లో ఉందన్నమాట. సో ఇది చూడడానికి టోటల్గా డైమండ్ రిప్లికా అనమాట ఇది.
అవును, అలానే ఉంది సేమ్.
సో ఇది మీకు టోటల్ సీజెడ్ కాంబినేషన్లో టోటల్గా ఇది చూస్తే డైమండ్ నెక్లెస్ అనుకుంటారు, కాకపోతే ఇది మీకు అరౌండ్ 43 గ్రామ్స్లో ఇచ్చామన్నమాట ఇది.
అవును, ఓకే. చూసారు కదా, ఇదైతే నేను ట్రైల్ వేసేసా. చూడండి ఎంత బాగుందో. జస్ట్ పెండెంట్ నా హాఫ్ సారీకి అయితే మ్యాచ్ అయిపోయింది. అండ్ డైమండ్ లుక్ అయితే వచ్చింది.
అండ్ మనం ఏంటంటే హాఫ్ సారీస్కి అండ్ ఫ్రాక్స్కి చాలా సూట్ అవుతుంది ఇది. డైమండ్ ఫినిషింగ్ నిజంగా అయితే నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి ఇక్కడికి వచ్చి. ఇప్పుడు మనం లేడీస్ వాచ్ కలెక్షన్స్ చూసేద్దాం.
సో ఇది మీకు చూసుకున్నట్టయితే ఇది లేడీస్ వాచ్ వచ్చేసి మీకు అరౌండ్
Okay,
12 గ్రామ్స్లో ఉందన్నమాట.
wow,
so మీకు ఈ ఎక్సెప్ట్ ఈ డై కాకుండా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏదైతే ఉందో అది 12 గ్రామ్స్లో ఉందన్నమాట.
okay,
ఇది మీకు అరౌండ్ 1,60,000 లోపల వచ్చేస్తుంది అనమాట.
wow, stone works అయితే ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. లోపల
యా, ఇక్కడ మీకు లోపల సీజెడ్ కానీ.
ఇన్సైడ్ కూడా చాలా, అవును ఇక్కడ కూడా స్టోన్ వర్క్స్ చాలా ఎలిగెంట్ గా ఉంది ఇది. అండ్ చాలా ఎక్సలెంట్ ఉంది.
సో ఇది వచ్చేసి మీకు అరౌండ్ 13.6 గ్రామ్స్లో ఉందన్నమాట మేడం.
Wow, okay,
so ఇది మీకు 18 క్యారెట్స్ గోల్డ్లో ఉంది.
wow,
and ఇక్కడ మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే సీజెడ్ అనేది చాలా అది డైమండ్ లుక్లో వస్తుంది అనమాట ఈ సీజెడ్ అనేది.
okay, and full formal look ఉంది. అండ్ మనకు ఆఫీస్ వేర్స్ గట్టా యూజ్ అవుతుంది లేడీస్కి అయితే. And
so ఇది మీకు చూసుకున్నట్టయితే అరౌండ్ 18.2 గ్రామ్స్లో ఉంది.
wow,
and ఇక్కడ మీకు ఇక్కడ సీజెడ్ అండ్ ఇక్కడ మళ్ళీ గోల్డ్ మీద డిజైన్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మీకు డైకి చూసుకున్నట్టయితే ఇక్కడ టోటల్గా సీజెడ్ అనేది కాంబినేషన్ ఇచ్చారు.
okay, stone work ఉంది. ఓకే, ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ డిజైన్స్ వచ్చాయి, ఇక్కడ స్టోన్స్ వచ్చాయి.
సో ఇప్పుడు మీకు ఇది నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇది అరౌండ్ మీకు 13 గ్రామ్స్లో ఉంది.
వావ్,
అండ్ వన్ సైడ్ ఏమో చైన్స్ వచ్చేసాయి.
యా,
అండ్ ఇంకో సైడ్ టోటల్గా పట్టి టైప్ వచ్చిందనమాట.
ఓకే. ఇక్కడైతే చైన్స్ ఉన్నాయి, ఇక్కడ బ్రేస్లెట్ టైప్ ఉంది. ఇటు ఒక సైడ్ అయితే చైన్స్ ఉన్నాయి అండ్ ఇంకో వైపు బ్రేస్లెట్ టైప్ ఉన్నది. చూస్తున్నారు కదా, ఇంత వెరైటీ అంటే డిఫరెంట్ డిజైన్ అనిపిస్తుంది. చాలా బాగుంది కూడా. ఇవి కూడా చాలా మెరుస్తున్నాయి, సైడ్ సైడ్ డైల్ కూడా చాలా మెరుస్తుంది. ఎక్సలెంట్ ఉంది ఇది కూడా. దీనికి కూడా స్టోన్ వర్క్స్ వచ్చేసాయి సైడ్ నా. చాలా బాగుంది ఇది కూడా, నైస్ కలెక్షన్ ఉంది. ఇంకా ఇది
సో మీరు ఇది చూసుకున్నట్టయితే ఇది చూడడానికి హెవీ వెయిట్లో ఉంది, కాకపోతే జస్ట్ మీకు 11.2 గ్రామ్స్లోనే ఉందన్నమాట.
వావ్, సో నైస్ అండి. 11 పాయింట్లోనే ఎక్సలెంట్ ఉంది ఇది కూడా. ఇదైతే ఫుల్ రాయల్ లుక్ లాగా అనిపిస్తుంది నాకైతే, ఫుల్ చాలా బాగుంది కూడా. అండ్ ఇదైతే ఈ రోజు watch collections. And next collections ఏంటో చూసేద్దాం. ఇప్పటి వరకు అయితే లేడీస్ కలెక్షన్ చూసాం, ఇప్పుడు జెంట్స్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
సో ఇవి మీకు జెంట్స్లో మీకు చైన్స్ అనమాట 18 క్యారెట్స్లో. సో ఇది మీకు అరౌండ్ 40 గ్రామ్స్లో ఉంటుంది.
ఓకే
సో మీకు ఇది ఇట్లా చూసుకున్నట్టయితే ఇది మీకు 40 గ్రామ్స్లో ఉంటుంది. అండ్ ఈ చైన్ టోటల్గా 18 క్యారెట్స్లో అండ్ ఏమంటారు రోడియం పాలిష్లో వస్తుంది అనమాట.
ఓకే, నైస్ మోడల్ అసలు.
యా, ఇది మీకు మన నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు ఇది చూడడానికి హెవీలో ఉంది, బట్ లైట్ వెయిట్ అంటే హెవీ లుక్ లైట్ వెయిట్ అనమాట.
అవును,
ఇది మీరు నార్మల్గా చూస్తే అరౌండ్ ఒక 40 గ్రామ్స్ 60 గ్రామ్స్ అనుకుంటారు, కాకపోతే ఇది మీకు జస్ట్ 23 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఇంత లైట్ వెయిట్ లో ఎలా చేస్తారు మీరు?
అంటే ఇది టోటల్గా హ్యాలో అని మేడం ఇది.
ఓకే, లైట్ వెయిట్ లో డిఫరెంట్ మోడల్స్ అసలు చాలా బాగున్నాయి అన్ని.
యా, ఇది మీకు నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రుద్రాక్ష మాల అంటారు కదా.
ఓకే, రుద్రాక్ష మోడల్. Wow,
so ఇది మీకు నెట్ వెయిట్ వచ్చేసి 22 గ్రామ్స్లో ఉంది రుద్రాక్ష మాల అన్నట్టు.
ఓకే
సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఇది అరౌండ్ 25 గ్రామ్స్లో ఉందన్నమాట. ఇది మీకు 80 గ్రామ్స్లో వస్తుంది. చాలా అంటే చాలా సాలిడ్ ఉంటుంది అనమాట. ఇది ఒకసారి చూసుకున్నట్టు బందోబస్తుగా ఉంటుంది మొత్తం.
ఓకే, చాలా హెవీ ఉంది కూడా, ఇది కూడా నైస్.
సో మీరు ఓవరాల్గా ఇంకా సో మీరు ఓవరాల్గా ఇంకా కలెక్షన్స్ చూసుకున్నట్టయితే ఈ చైన్ కూడా చూడండి, ఇది చూడడానికి హెవీలో ఉంటుంది, కాకపోతే అరౌండ్ మీకు 30 గ్రామ్స్లో ఉంటుంది అనమాట.
ఓకే, వావ్, షైనింగ్ కూడా చాలా బాగుంది.
యా, దీనికి రోడియం పాలిష్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే
సో ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట ఇది కూడా.
ఓకే, నైస్ అండి.
అండ్ ఇంకా డిఫరెంట్గా చూసుకున్నట్టయితే ఇది కూడా చాలా సింపుల్ వేర్ ఎలిగెంట్ లుక్ ఇది కూడా.
ఓకే, చాలా బాగుంది.
మీకు ఇది అరౌండ్ 20 గ్రామ్స్లో ఉందన్నమాట. సో ఇది కూడా మీరు ఇది చూసుకున్నట్టయితే ఇది చాలా చూడడానికి హెవీ లుక్, ఇది జస్ట్ 11 గ్రామ్స్లో ఉంది మేడం ఇది.
వావ్, నిజంగా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది ఇది.
యా,
హెవీ వెయిట్ కూడా మనం క్యారీ చేయలేం కాబట్టి లైట్ వెయిట్స్ అందరూ ప్రిఫర్ చేస్తారు.
లైట్ వెయిట్లో హెవీ లుక్ అనమాట. ఇది అరౌండ్ 12 గ్రామ్స్ వరకు ఉంది ఇది.
యా యా, నైస్ అండి. అండ్ ఇవైతే men's collection. And next collections కి వెళ్ళిపోదాం. చూసారు కదా మెన్స్ కలెక్షన్స్ ఎంత డిఫరెంట్ అండ్ యూనిక్ గా ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో హస్బెండ్స్ కి అండ్ ఎవరికైనా మీ బ్రదర్స్ కి గిఫ్ట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ముకుంద జ్యువెలర్స్ కి వచ్చి ఈ కలెక్షన్స్ అయితే కలెక్ట్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం వడ్డానం కలెక్షన్స్ చూసేద్దాం. అండ్
సో ఇది ఫస్ట్ పీస్ వచ్చేసి మీకు సీజెడ్ అండ్ కొరల్ కాంబినేషన్లో విత్ విక్టోరియన్ కలెక్షన్స్తో వచ్చిందనమాట.
ఓకే, వావ్, సూపర్ ఉంది.
సో ఇది మీకు 110 గ్రామ్స్లో ఉంది.
ఓకే,
ఇక్కడ మీకు సెంటర్లో చూసుకున్నట్టయితే ఇక్కడ లక్ష్మీదేవి కానీ అండ్ ఇక్కడ కొరల్స్ కానీ ఈ సీజెడ్ కానీ అండ్ ఇది విక్టోరియన్ కాంబినేషన్లో ఉన్న ఈ స్టడ్ టైప్ కానీ
అవును, సూపర్. ఓకే,
చూసుకున్నట్టయితే చాలా ఎలివెంట్ లుక్ ఇస్తుంది అనమాట.
అవును, చాలా బాగుంది. మిడిల్లో లక్ష్మీదేవి కూడా ఉన్నారు, చాలా బాగుంది. సైడ్ కూడా ఉన్నది.
అండ్ ఇక్కడ మీకు ఇక్కడ పర్ల్ కానీ ఈ ఎమరాల్డ్ హ్యాంగింగ్స్ కానీ.
ఓకే, హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి.
యా, సో ఇది మీకు జస్ట్ 110 గ్రామ్స్లో ఈ ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది మేడం.
ఓకే, దీనికి చైన్ సెపరేట్ ఉంటుందా?
సో యా, ఇది బ్యాక్ సైడ్ బెల్ట్ కానీ సపరేట్గా యా అది ఆప్షన్ మనకు ఉంటుంది అనమాట.
ఓకే, మనం ఏది పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. ఓకే
ఇది మీకు కుందన్ కాంబినేషన్లో ఉన్న లక్ష్మీదేవిది వడ్డానము. ఇది మీకు అరౌండ్ 160 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే,
ఇక్కడ మీకు హ్యాంగింగ్స్ కానీ అండ్ ఇక్కడ మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ ఇచ్చారనమాట.
చాలా బాగుంది. ఓకే, ఇది ఫుల్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫుల్ లక్ష్మీదేవులు ఉన్నారు.
యా, సో ఇది అష్టలక్ష్మి వడ్డానం అంటారు అనమాట.
ఓకే, ఓ అందుకే చాలా బాగుంది చూడండి.
యా, ఇక్కడ మీకు ఇక్కడ సెంటర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ లక్ష్మీదేవి కానీ, ఇక్కడ ఇటువైపు అటువైపు పికాక్ కాంబినేషన్ కానీ చాలా ఎలిగెంట్గా లుక్ ఇచ్చారు అనమాట.
ఓకే ఓకే, ఇక్కడ వినాయకుడిది కూడా ఉన్నది చూడండి డిజైన్.
యా
నెమళ్ళు ఇవన్నీ పైన నెమళ్ళు ఉన్నాయి. అండ్ ఇక్కడ అష్టలక్ష్మి వడ్డాణం అంట, ఎక్సలెంట్ ఉంది అయితే ఇది. ఇందులో మ్యారేజెస్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, బ్రైడ్కి వేసుకుంటే.
యా, ఇది సెకండ్ వన్ వచ్చేసి మీకు ఇది మీకు బిలో 100 గ్రామ్స్లో ఉంది, జస్ట్ 93 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఇది కూడా అష్టలక్ష్మేనా?
అండ్ ఇక్కడ మీకు హ్యాంగింగ్స్ వచ్చేసి నక్షి పర్ల్ ప్లస్ పర్ల్ కాంబినేషన్లో ఉందన్నమాట.
వావ్, ఓకే, పర్ల్స్ ఇంకా.
ఇది మీకు అరౌండ్ 93 గ్రామ్స్లో ఉంది. అండ్ ఇక్కడ మీకు ఓవరాల్గా లక్ష్మీదేవి కానీ అండ్ ఇక్కడ లక్ష్మీదేవి, ఇక్కడ సీజెడ్ కాంబినేషన్ కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఇచ్చారనమాట.
ఓకే, అవును,
అండ్ ఇక్కడ లక్ష్మీదేవితో పాటు ఇటువైపు అటువైపు పికాక్ కాంబినేషన్ కూడా వచ్చిందనమాట.
యా చాలా బాగుంది ఇది కూడా.
సో ఇది ఈ లక్ష్మీదేవి వడ్డానం చూడండి. ఇక్కడ మీకు టోటల్గా రూబీ కాంబినేషన్లో పర్ల్ హ్యాంగింగ్ పర్ల్ వచ్చిందనమాట.
ఓకే, వావ్, నిజంగా.
సో దీని నెట్ వెయిట్ జస్ట్ 143 గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే, గోపురం టైప్.
గోపురం టైప్ ఇచ్చారనమాట,
ఇవైతే గోపురం టైప్ కూడా ఉన్నాయి, ప్రతి దానికి ఉన్నది. చాలా బాగుంది కూడా ఇది కూడా.
మండపం టైప్ ఇచ్చేసారనమాట.
మండపం టైప్.
సో ఇది రామ్ పరివార్ కలెక్షన్.
వావ్, సూపర్. చూడండి రాముడిది ఉన్నది మిడిల్లో, అండ్ ఇక్కడ మళ్ళీ లక్ష్మీదేవుల.
యా, ఇది మొత్తం రామ్ పరివార్ కాంబినేషన్లో లక్ష్మీదేవి విత్ సీజెడ్ కాంబినేషన్లో ఉందన్నమాట.
ఓకే, వావ్,
ఇది మీకు అరౌండ్ 130 గ్రామ్స్లో అవుతుందన్నమాట.
సూపర్. ఇక్కడ మిడిల్లో అయితే రాముడిది ఉంది చూడండి. అండ్ పక్కన లక్ష్మీదేవిది అండ్ హ్యాంగింగ్స్. ఇదైతే చాలా బాగుంది, అన్నిటికంటే రాయల్ లుక్ లా అనిపిస్తుంది నాకైతే. బ్రైడ్స్ కి అయితే ఎక్సలెంట్ ఉంటది. అండ్ ఇవండి వడ్డాణం కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్ చూసేద్దాం. వావ్, ఈ మోడల్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఈ డిజైన్ అయితే చాలా ఎలిగెంట్ గా ఉంది. లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి చాలా. అండ్ స్టోన్ వర్క్స్, హ్యాంగింగ్స్ కూడా చాలా బాగుంది. నేనైతే దీన్ని ట్రైల్ వేసేసా. అండ్ మీకు కూడా ఏమైనా ఫంక్షన్స్ ఉంటే, మ్యారేజ్ ఫంక్షన్స్ ఉంటే ఖచ్చితంగా ముకుంద జ్యువెలరీ విజిట్ చేసి ఈ వడ్డాణాలు అయితే కలెక్ట్ చేసుకోండి. అండ్ చూసారు కదా ఈ వీక్ వడ్డాణం కలెక్షన్స్. ఇవైతే చాలా యూనిక్ గా అండ్ ప్లెజెంట్ గా చాలా బాగున్నాయి అండ్ రాయల్ లుక్ లా ఇస్తున్నాయి. అండ్ దీన్ని ఖచ్చితంగా మీరైతే విజిట్ చేసి మీరైతే దీన్ని కలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కలెక్షన్స్ అయితే వెళ్ళిపోదాం. అండ్ ఈ రోజు అయితే మనం ముకుంద జ్యువెలర్స్ లో ఒక యూనిక్ పీస్ అయితే చూసేద్దాం. ఇదైతే 3 in 1 గా యూజ్ చేసుకోవచ్చు అంట. అండ్ ఇది డిటాచబుల్ అండ్ ఇది కూడా చాకర్లా యూజ్ చేసుకోవచ్చు, హారంలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే పాపెటి బిళ్ళలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని గ్రామ్స్ ఎంత అండి?
దీని నెట్ వెయిట్ వచ్చేసి మీకు అరౌండ్ 114 గ్రామ్స్ ఉందన్నమాట.
వావ్.
అంటే ఒక 11 తులాల వరకు ఉందన్నమాట. ఇది 11.5 తులాల వరకు ఉంది.
ఓకే.
అంటే నెట్ వెయిట్ అంటే 114 గ్రామ్స్. సో ఇది మీకు ఓవరాల్గా చౌకర్ సెట్ అనమాట, కుందన్ చౌకర్ సెట్.
ఓకే.
అండ్ ఇక్కడ మీకు ఈ రెండు మీకు డిటాచబుల్ అవుతున్నాయి.
ఓకే.
సో ఇది మీరు ఇక్కడ యూస్ చేసి ఇది పాపెట్ బిళ్ళలకు కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇది ఓవరాల్గా మీకు సో ఇది ఇక్కడ మీకు ఇక్కడ ఇంకా లక్ష్మీదేవి ఉంటుంది.
చాలా యూనిక్ గా ఉంది కూడా. ఓకే.
అండ్ ఇవన్నీ టోటల్ కుందన్ కాంబినేషన్లో and green emerald with pearl hangings వచ్చి ఉందన్నమాట.
ఓకే, ఇది కూడా బ్రైడల్ లుక్ లా అనిపిస్తుంది. ఇవంతా చాలా బాగుంది ఇది కూడా. మన లేడీస్ కి ఎన్ని కలెక్షన్స్ ఉన్నా తక్కువే. అండ్ ఇదైతే చాలా యూనిక్ యూనిక్ పీస్ అంట. అండ్ ఇవి కూడా డిటాచబుల్ 3 in 1 గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు తప్పకుండా ఇది విజిట్ చేసి Mukunda jewellers near by Mukunda jewellers కి వచ్చి దీన్ని అయితే కలెక్ట్ చేసుకోండి. అండ్ మన మ్యారేజ్ ఫంక్షన్స్ కి, ఏమైనా ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ కి ఖచ్చితంగా మీరైతే వచ్చి సాటిస్ఫై అవుతారు. అండ్ వీళ్ళకైతే టోటల్ 6 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. కేపీహెచ్బి, కొత్తపేట, సోమాజిగూడ, ఖమ్మం, హన్మకొండ, సుచిత్ర. అండ్ మీకు నియరెస్ట్ స్టోర్ కి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి.